The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో ప్రార్థన గురించి తెలుసుకుందాం. ప్రార్థన మరొకరి ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం చేసే ప్రార్థన అన్ని ప్రార్థనల కన్నా మిన్న అయిన ప్రార్థన. జనం గొప్ప కోసం ప్రార్థిస్తారు. తామెంతో పవిత్రంగా ఉన్నామని ఇతరులకు నిరూపించాలని ప్రార్థిస్తారు. ప్రార్థనలు క్లుప్తంగా, మధురంగా, సానుకూలంగా, నిజాయితీగా, నిస్వార్థంగా ఉన్న భావాలు కలిగి ఉంటాయి. ప్రార్థన ప్రయోజనమేమిటి? ఆధ్యాత్మికతకున్న అతి ముఖ్యమైన రూపాలలో ప్రార్థన ఒకటి. ప్రార్థించకుండా ఎదగలేరు. మానవ శరీరానికి ఆహారం ఎలా అవసరమో ఆత్మకు కూడా ప్రార్థన అలా అవసరం. మనమందరము దేవుణ్ణి ప్రార్థించాలి. ఆయన మనకు భూలోకంలో, ఆత్మలోకంలో ఆధ్యాత్మికంగా ఎదిగే శక్తిని, వివేకాన్ని ప్రసాదిస్తాడు. భూలోకంలో చెడు శక్తి చాలా బలంగా ఉంటుంది. సదాత్మలు సరైన పని చేయడం రోజురోజుకి కష్టమవుతూ ఉంటుంది. అయితే సదాత్మలు తప్పొప్పుల మధ్య తేడాలను తెలుసుకోలేరని కాదు. వారు తప్పు ఎంపికలు ఎందుకు చేసుకుంటారని అంటే దురాకర్షణలు తప్పించుకునే శక్తి వారికి లేదు కనుక ప్రార్థించడం ముఖ్యం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రార్థన సహాయం చేస్తుంది. ఇది ఆధ్యాత్మిక శక్తిని కలుగజేస్తుంది. ఒకసారి మీకు ఆధ్యాత్మిక శక్తి లభించిందంటే దురాకర్షణలు ఎన్ని ఉన్నా సరే మీరు సరైన పని మాత్రమే చేస్తారు. పనికి ప్రత్యక్ష ఫలితంగా అంటే జ్ఞానాన్ని ఆచరణలో పెట్టడం ద్వారా ఆత్మకు బలం లభిస్తుంది. ప్రార్థన ఆత్మను పోషిస్తుంది. ప్రార్థన నిజాయితీగా, హృదయపూర్వకంగా చేయవలసి ఉంటుంది. ఇది కేవలం చేతులు జోడించి మొక్కడం మాత్రమే కాదు. ప్రార్థన ద్వారా పొందిన బలం వల్ల సరైన పని చేసి మీకు మీరు శాంతిని, ఆత్మకు ఎదుగుదలను కలగజేసుకుంటారు. ఇది ఒక చక్రం. భూలోకంలో జనం అనుకునే విధంగా ప్రార్థన కంటికి కనిపించేది కాదు. మీరు ప్రార్థించేటప్పుడు మీ ఆలోచనలు, మాటలు, భావాలు కాంతి కిరణాల్లా ఆత్మలోకంలోనికి ప్రయాణిస్తాయి. ఆత్మలోకంలో ఉన్న మాకు మిలియన్ల కొద్దీ కాంతి కిరణాలు భూలోకం నుంచి మా వైపు రావడం కనిపిస్తుంది. ప్రతి కాంతి కిరణపు వెలుగు మాత్రం ప్రార్థనలోని నిజాయితీ, అత్యవసరంగా చేసిన విధానాన్ని బట్టి ఉంటుంది. ఆత్మలోకంలో ఉన్న సదాత్మలను తనతో కలిపి పనిచేస్తూ ఈ ప్రార్థనలకు సమాధానం చెప్పడానికి సహాయపడడానికి దేవుడు ఎంపిక చేసుకున్నాడు. సహాయం కోరి మానవులు చేసే ప్రార్థనలకు సమాధానం చెప్పే ప్రత్యేక శిక్షణ ఈ ఆత్మలోక ఆత్మలకు ఉంటుంది. ఒక ప్రార్థనకు సమాధానంగా ఈ ఆత్మలు భూలోకంలోని వ్యక్తికి తిరిగి సానుకూల కిరణాలను పంపుతారు. అందువలనే ప్రేయర్ అనే పదంలో రే అనేది ఉంటుంది. ప్రార్థనలు ముఖ్యంగా సానుకూలమైన వెలుతురు కిరణాలు. దేవుడు మన ప్రార్థనలు వింటాడా? మీరు ప్రార్థించినప్పుడు దేవుడు మీ ప్రార్థనలు వింటాడు. అయితే ఈ ప్రార్థనలు తన దేవదూతల ద్వారా వింటాడు. కొన్నిసార్లు వ్యక్తులు ప్రాణం కోసం ప్రార్థిస్తారు. తాము బతకాలని గాని తమ ప్రియతములు బతకాలని గాని కోరతారు. వారు గనక సదాత్మలైతే వారికి స్వస్థత చేకూరే శక్తిని ప్రసాదిస్తాడు. లేకపోతే వారు కర్మలను అనుభవించవలసి ఉంటే శారీరక బాధను భరించే సహనాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు వ్యక్తులు ఏం చెయ్యాలో తెలియక ప్రార్థిస్తారు. తమకు తాము గాని తమ స్నేహితులకు గాని సహాయం ఎలా చేయగలమో వారికి తెలియదు. అందువల్ల వారి ప్రార్థనలకు మార్గదర్శకత్వం రూపంలో కానీ ఉపచేతనాత్మక మనస్సుకు సందేశమిచ్చగాని సమాధానమిస్తాడు. ఈ సందేశాన్ని అందుకున్న పిమ్మట ఆ వ్యక్తికి స్పష్టత లభిస్తుంది. సహాయం కోసం చేసే కొన్ని ప్రార్థనలు ఎంత అత్యవసరమైనవిగాను క్లిష్టంగానూ ఉంటాయంటే ఆత్మలోక ఆత్మలు తక్షణమే ఆ ఆవరణలోని ఉన్నత సదాత్మను సంప్రదించవలసి ఉంటుంది. కానీ చివరికి ప్రార్థనలకు సమాధానమిచ్చే అన్ని ఆత్మలు దేవుడి మార్గదర్శకత్వము ఆశీస్సులతోనే పనిచేయవలసి ఉంటుందని అర్థం చేసుకోండి. అందువల్ల మీ ప్రార్థన నిజాయితీగా హృదయపూర్వకంగా ఉంటే ఆయన మీ ప్రార్థనలు వింటాడు. చాలా ప్రార్థనలు ఎందుకు నెరవేరవు? కొందరు ఎంతో హృదయపూర్వకంగా ప్రార్థిస్తారు. హృదయాంతరాలలో నుంచి అయినా గాని అవి నెరవేరలేదు. ఎందుకని? మీ ప్రార్థనలు నెరవేరాలంటే ఒకటి, మీరు కోరేది మీకు మంచిదై ఉండాలి. చాలాసార్లు మనుషులు తమకు మంచిదనిపించిన దాని గురించి ప్రార్థిస్తారు. మీరు మీకు మంచిదనిపించిన దాని గురించి ఆలోచిస్తే ప్రాపంచిక దృక్పథంతోనే ఆలోచిస్తారు. కానీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఏ రకంగానైనా అవరోధమైతే ఆ ప్రార్థనలు ఎన్నటికీ నెరవేరవు. అందువల్ల మళ్ళీ దేనికోసమైనా ప్రార్థించినప్పుడు దానికి సమాధానం రాకపోతే అది మీ ఆత్మకు మంచిది కాదని, అందుకే నెరవేరలేదని తెలుసుకోండి. అంతేకాకుండా సరైన సమయంలో ప్రార్థన నెరవేరడం మీ చేతుల్లో లేదు.
అది దేవుడి చేతుల్లో ఉంది. నెరవేరని ప్రార్థన ఉంటే దేవుడు దానిని నెరవేర్చడానికి సరియైన సమయం కాదనుకున్నాడు అని గుర్తించండి. కొన్నిసార్లు మనుషులకు తాము అత్యంత ప్రార్థించేది లభించినా ఎలా నిభాయించుకోవాలో తెలియదు. మీకేది మంచిదో దానిని ప్రసాదించమని దేవుడిని వేడుకోండి. ఈ పద్ధతిలో కోరితే ఏం జరిగినా ఆధ్యాత్మిక ఎదుగుదల కోసమే జరుగుతుందనేది ఖచ్చితం. మీకేది మంచిదో అది చేయమని దేవుణ్ణి కోరుతున్నారంటే జీవితాన్ని అన్నీ తెలిసిన అత్యున్నత శక్తికి అప్పగిస్తున్నారని అర్థం. ఇది ఆత్మసమర్పణ ప్రార్థన. రెండు, మీ ప్రార్థన నిజాయితీగా హృదయపూర్వకంగా ఉండాలి. ఇది చాలా చాలా ముఖ్యం. మీ ప్రార్థన హృదయపూర్వకంగా చేయాలి. దీనిని శ్రద్ధ లేకుండా యాంత్రికంగా చేయరాదు. మీ ప్రార్థనలో నిజాయితీ, నమ్మకము దానికి శక్తినిస్తాయి. సాయం కోసం మీరు చేసే అభ్యర్థనలో స్వచ్ఛత, దాని ఉద్దేశాలను బట్టి దేవదూతలు ప్రతిస్పందిస్తారు. ఒకవేళ మీరు హృదయపూర్వకంగా ప్రార్థించినా దానికి సమాధానం రాకపోతే ఆ కోరిక మీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు అంత మంచిది కాదని అర్థం. మూడు, మీ ప్రార్థన నిస్వార్థంగా, ప్రాపంచిక ప్రయోజనరహితంగా ఉండాలి. భూలోకంలో బ్రతకడానికి కూడు గూడు బట్ట కావాలి. అంతేకాని విలాసాలు కోరడం తప్పు. విలాసం వల్ల మీ ఎదుగుదలకు అవరోధంగా ఉండే అసమతౌల్యం ఏర్పడుతుంది. మీకు సౌకర్యంగా ఉండడానికి తగినంత కోరుకోండి. అంతేకాకుండా మీరు భౌతిక సంపదల కోసం కోసమే కోరితే ఆ ప్రార్థనలు నెరవేరవు. ఇతరుల ఆధ్యాత్మిక ఎదుగుదలకు మీరు ప్రార్థించడం ముఖ్యమని గుర్తుంచుకోండి. ఇలా చేస్తేనే ప్రార్థన నిస్వార్థమవుతుంది. నాలుగు, ఈ ప్రార్థన మీ కర్మకు సంబంధించి ఉండకూడదు. భూలోకంలో మీరుండడానికి ప్రధాన కారణాలలో ఒకటి కర్మను చెల్లించడం. ఎంతగా ప్రార్థించినా దేవుడెందుకు సహాయం చేయటం లేదని అనుకుంటారు కొందరు. మీరు ప్రార్థించే విషయం మీ కర్మకు సంబంధించినది అయితే కనుక మీరు దానిని అనుభవించవలసిందే. మీరు ప్రార్థించకపోయినా, ప్రార్థన నెరవేరదని దేవుడిపైన నమ్మకం కోల్పోయినా దేవదూతలు మీకు వెలుగును పంపలేరు. దానితో భూలోకంలోని అడ్డంకులను దాటడం మీకు కష్టమవుతుంది. భూలోకంలో చాలామంది చెడు పని చేసి దైవాన్ని ప్రార్థిస్తారు. ప్రార్థనతో పాటు పాపాలు తుడిచిపెట్టుకుపోతాయని భావిస్తారు. ప్రార్థన ద్వారా మీ కర్మ నశించదు. హృదయపూర్వకంగా ప్రార్థిస్తే కర్మను అనుభవించగలిగే శక్తి వస్తుంది. ప్రార్థనలు కర్మను తుడిచిపెట్టలేవు.
ఐదు, మీరు సన్మార్గంలో ఉండాలి. భూలోకంలో చాలామంది పెడదారిలో ఉన్నారు. తమకేమైనా కావాలంటే వారు ప్రార్థిస్తారు. అటువంటి వారి ప్రార్థనలు నెరవేరవు. పెడదారిన నడిచే అటువంటి వారు కోరవలసింది వివేకం కోసం మాత్రమే. అప్పుడే వారు మెరుగవుతారు. ఈ ఒక్క ప్రార్థననే ఆధ్యాత్మికంగా తక్కువ స్థాయిలో ఉన్నవారు చేస్తే ఆత్మలోక ఆత్మలు నెరవేరుస్తాయి. అయితే మీరు దైవ నిర్దేశిత సన్మార్గంలో ఉంటే మీకు రక్షణ, ఉపశమనం అవసరం కనుక మీ ప్రార్థనకు సమాధానం లభిస్తుంది. దేవదూతలు మీ ప్రార్థనలు వింటున్నారని నిజాయితీగా మీరు నమ్మితే హృదయపూర్వకంగా ప్రార్థించడానికి కష్టమేమీ ఉండదు. మీ దేవదూతలు మీ ప్రార్థనలు విని సమాధానంగా దైవ నియమాలకు లోబడి చేయగలిగినంత చేస్తారు. అందువల్ల ఎవరో ఒకరు మీ ప్రార్థన వింటున్నారని నిశ్చింతగా ఉండండి. ఆత్మలోకం నుంచి వారు అంతా చూడగలరు. వారికి వివేకం ఉందని, మీకేది మంచిదో దానిని చేస్తారని విశ్వసించండి. వీటన్నిటినీ మించి ప్రార్థనకున్న శక్తిని తెలుసుకోండి. ఇది నమ్మలేనంత శక్తి ఉన్న వెలుగు. దానికి జీవితాలను మార్చే శక్తి ఉంది. దానిని హృదయపూర్వకంగా నమ్మి తీరాలి. మనుషులు రోజూ ప్రార్థన ఎందుకు చేయరు? పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు మనుషులు దేవుణ్ణి మర్చిపోతారు. ప్రార్థించవలసిన అవసరం లేదని అనుకుంటారు. అందువల్ల రోజూ ప్రార్థన చేయరు. పరిస్థితులు బాగోకపోతే అప్పుడు మేల్కొని దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. మనుషులకు ఎప్పుడూ ఒకేలాగా ఉండడం సమస్య. మీరు సన్మార్గంలో నడవాలనుకుంటారు. ఆధ్యాత్మికతకు జీవితంలో పెద్ద పీట వేస్తారు. కానీ ఆధ్యాత్మిక పద్ధతులను క్రమం తప్పకుండా ఆచరించరు. దీనికి సులభమైన పరిష్కారం ఉంది. ఆధ్యాత్మికతకున్న శక్తి విలువ మీకు అర్థం కాలేదు. అందుకని మీరు రోజూ ప్రార్థన చేయరు. ప్రార్థన కష్టమని, పని అని, సమయం పట్టేస్తుందని భావిస్తే మీకు దాని విలువ అర్థం కాలేదు. ప్రార్థన చేస్తున్నారు అంటే మీరు సర్వశక్తివంతుడైన భగవంతునితో మాట్లాడుతున్నారు. అంతకన్నా ముఖ్యమైన పని ఉంటుందా? ఇది తెలిస్తే దేవుడు మీ మాట వింటున్నాడని నమ్మితే ప్రార్థన చేయటానికి బద్దకించరు. అంతేకాకుండా ప్రార్థన వల్ల మీకేం లభించిందో తెలిస్తే సహజంగానే ప్రార్థన మానకుండా చేస్తారు. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ భాగంలో ప్రార్థనలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.